కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పేద ప్రజల తలరాతను మార్చడానికి ఆవిర్భవించిన పార్టీ వైసిపి పార్టీ అని చిత్తూరు ఇన్ఛార్జ్ విజయానంద రెడ్డి అన్నారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో పద్నాలుగవ వసంతంలో అడుగు పెడుతున్న పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల సంక్షేమమే ధ్యేయంగా వైసీపీ పార్టీ ఆవిర్భావానికి పదమూడు సంవత్సరాల క్రితం సీఎం జగన్ ఒక బీజం వేశారన్నారు. మొక్కలా ఎదిగి నేడు మహావృక్షమయ్యారని, ఆ వృక్షం నీడలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎదుగుతున్నామన్నారు. పార్టీని పడగొట్టడానికి పదమూడు సంవత్సరాల క్రితమే పలువురు ప్రయత్నించిన సీఎం జగన్ దీక్ష పూని పద్నాలుగు సంవత్సరాలుగా పార్టీని బలోపేతం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో mayor Amuda, deputy mayor Rajesh Kumar Reddy, market committee chairman Raja Rahul Reddy, Y C P senior నాయకులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని పద్నాలుగో సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వీరాభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి పదవులలో ఉన్నటువంటి మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, అనేక హోదాల్లో ఉన్నటువంటి నాయకుల సమక్షంలో ఈరోజు మేమందరం కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది. మనం చూస్తే పదమూడు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక బీజం. ఆ బీజం నుంచి బీజంగా ఉన్నప్పుడే దాన్ని చీమలు తినాలని చాలా కష్టపడ్డాయి చీమలు. చీమల బారి నుంచి తప్పు తప్పించుకున్న మా నాయకుడు చిన్న మొక్కగా ఎదిగాడు. ఆ మొక్క అయ్యేటప్పటికీ మేకలు గొర్రెలు తినాలని చూశాయి. ఆ మొక్క నుంచి కూడా తప్పించుకొని ఏకంగా వృక్షమైనాడు. ఆ వృక్షం నీడలో మేమందరం కూడా ఈరోజు చల్లగా ఉన్నాం, చక్కగా ఉన్నాం, ఆనందంగా ఉన్నాం. కాబట్టి అటువంటి మహానుభావుడు వంద సంవత్సరాలు సంపూర్ణంగా జీవించి ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు పాలించి అంతర్జాతీయ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతాడని మాకైతే ప్రగాఢ నమ్మకం ఉంది. అది మీ ద్వారా మేము తెలియజేసుకుంటాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.